మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై నమోదైన అక్రమ మైనింగ్ కేసు స్పీడ్ అందుకుంది. విచారణకు హాజరు కావాలని పోలీసులు రెండు సార్లు నోటీసులు జారీ చేశారు. నిన్న విచారణకు కాకాని రాకపోవడంతో మరో నోటీసు జారీ చేసి ఇవాళ విచారణకు రావాలని ఆదేశించారు. మరోవైపు ఈ కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ వేసిన పిటిషన్, తనపై దాఖలైన కేసును కొట్టివేయాలని కోరుతూ కాకాని వేసిన క్వాష్ పిటిషన్ ఇవాళ విచారణకు రానుండటంతో కాకాని పోలీసుల విచారణకు హాజరవుతారా లేదా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పొదలకూరు మండలం తాటిపర్తి వద్ద ఉన్న రుస్తుం మైనింగ్ లో అక్రమాలు చేశారని, సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయల క్వార్ట్జ్ దోపిడీ జరిగిందని మైనింగ్ అధికారులు గుర్తించారు. దీనిపై మైనింగ్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో గత నెలలో పోలీసులు పది మందిపై కేసు నమోదు చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అండతో కోట్లాది రూపాయల విలువైన క్వార్ట్జ్ ని అక్రమంగా తవ్వి తరలించారన్న ఆరోపణలొచ్చాయి. టీడీపీ అధికారంలోకి వస్తే ఈ అక్రమాలపై విచారణ చేయించి చర్యలు తీసుకుంటామని అప్పట్లో సోమిరెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో విచారణ చేపట్టారు. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏ ఫోర్ గా చేర్చారు. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అవుతారన్న ప్రచారం జోరుగా సాగింది. మరోవైపు కాకాని ఇంటి వద్దకు పెద్ద ఎత్తున ప్రతిరోజు కార్యకర్తలు, అభిమానులు చేరుకున్నారు. వారం రోజుల పాటు ఉత్కంఠగా సాగింది. ఆ తర్వాత ఈ కేసులో స్పీడ్ పెంచారు పోలీసులు. ఈ కేసులో మరిన్ని వివరాలు రాబట్టేందుకు గోవర్ధన్ రెడ్డిని స్వయంగా విచారణకు హాజరు కావాలని పొదలకూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. నెల్లూరులోని నివాసంలో కాకాని గోవర్ధన్ రెడ్డి లేకపోవడంతో ఇంటి గేటుకు నోటీసులు అంటించారు. ఆయన న్యాయవాదితో మాట్లాడేందుకు విజయవాడకు వెళ్లి అక్కడి నుంచి కుటుంబ కార్యక్రమంలో పాల్గొనేందుకు హైదరాబాద్కు వెళ్లినట్లు తెలుస్తుంది. సోమవారం విచారణకు కాకాని హాజరు కాలేదు. ఆయనను ప్రశ్నించేందుకు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఆధ్వర్యంలో ఇద్దరు సీఐలు ప్రశ్నల్ని కూడా సిద్ధం చేసుకున్నారు. మధ్యాహ్నం రెండు గంటల వరకు వేచి చూసి అనంతరం అధికారులు తిరిగి వెళ్లారు. అటు కుటుంబ సభ్యులతో కలిసి ఉగాది పండుగ చేసుకుంటున్న ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టారు. దీంతో కాకాని ప్రత్యక్షంగా నోటీసులు ఇచ్చేందుకు హైదరాబాద్కు వెళ్లారు. అక్కడ కూడా ఆయన అందుబాటులోకి రాకపోవడంతో కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చి ఇవాళ విచారణకు హాజరు కావాలని సూచించారు. ఇటు నెల్లూరులో అటు హైదరాబాద్లో కాకాని లేకపోవడంతో ఆయన ఎక్కడున్నారన్న విషయంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మరోవైపు ఈ కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ ఒక పిటిషన్, తనపై దాఖలైన కేసును కొట్టివేయాలని కోరుతూ క్వాష్ పిటిషన్ కూడా వేశారు. ఈ పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. దీంతో ఇవాల్టి విచారణపై ఉత్కంఠ నెలకొంది.